Wealthy morning diamonds. Welcome to C F C family. Today I'm going to show you all how to install all the wallets, how to withdraw and how to deposit the funds with the registration process in C F C. ఇవాళ రోజు నేను ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మీకు సిఎఫ్సిలో ఏ ప్రకారంగా వాలెట్ ఇన్స్టాల్ చేయాలా, డిపాజిట్ ఎట్లా చేయాలా, విత్డ్రా ఎట్లా చేయాలా, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మీకు చెప్పడం జరుగుతుంది. సో ఇక్కడ ఫస్ట్ థింగ్ మీరు ప్లే స్టోర్లో వెళ్ళాలా. ఫస్ట్ ప్లే స్టోర్లో వెళ్ళి మీరు ఇక్కడ పైన ట్రస్ట్ వ్యాలెట్ అని క్లిక్ చేయాలి, డైమండ్స్. సో ఇక్కడ ఇది ఒక డీసెంట్రలైజ్డ్ వ్యాలెట్, ట్రస్ట్ వ్యాలెట్ అని క్లిక్ చేసి సర్చ్ చేయాలి. సర్చ్ చేయగానే ఇంకొంచెం చూడండి, Trust crypto and bitcoin wallet అని ఉంది కదా, ఇది ఇన్స్టాల్ చేసేసి ఓపెన్ చేయాలి. ఓపెన్ చేయగానే మీకు వ్యాలెట్ అడుగుతుంది. ఓకే, సో అది నేను ప్రాసెస్ ఎలా చేయాలో నేను చెప్తా. ఇట్లా కొత్తగా ఇట్లా అడుగుతుంది. సో క్రియేట్ న్యూ వ్యాలెట్ అనేసి క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే సీక్రెట్ ఫ్రేజ్ అని ఉంటుంది. ఈ సీక్రెట్ ఫ్రేజ్ చాలా ఇంపార్టెంట్. మీ అందరూ ఆ సీక్రెట్ ఫ్రేజ్ మీ దగ్గరే పెట్టుకోవాలా, ఎవరికి షేర్ చేయొద్దు. సో ఇది ఒక కోడ్ లెక్క. సో ఇక్కడ మీరు క్రియేట్ అన్నారు, దాని తర్వాత backup manually Google Drive backup manually అని క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే ఇక్కడ మూడు డాట్స్ ఉంటాయి. ఆ మూడు డాట్స్ అనేది క్లిక్ చేసిన తర్వాత కంటిన్యూ అనండి. ఇవి ఏదైతే ఉంది ఈ ఇది మీ సీక్రెట్ కోడ్. ఈ సీక్రెట్ కోడ్ ఎవరికి ఇవ్వద్దు, ఇది చాలా ఇంపార్టెంట్. సో ఈ సీక్రెట్ కోడ్ అనేది మీరు పెట్టుకోవాలా, మీ దగ్గరే ఉండాలా, ఎవరికి షేర్ కూడా చేయొద్దు. ఈ పన్నెండు డిజిట్. సో మనం వేరే ఫోన్ ఉంటే లేకపోతే ఎక్కడ రాసుకొని పెట్టుకుంటే చాలా మంచిది. So at the same time ఇది అయిపోయిన తర్వాత ఆల్మోస్ట్ నెక్స్ట్ ప్రొసీజర్ వచ్చేసి ఆల్మోస్ట్ మీరు నెక్స్ట్ పేజ్కి వెళ్ళాలా, కంటిన్యూ అనాలా. సో ఒక్కసారి మీరు ఇది ఒక ఫోటో కొట్టి లేకపోతే రాసి పెట్టినాక ఆ serial wise one two three four five six seven eight nine ten eleven twelve twelve serious serial వైజ్గా మీరు తీసుకొని పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ మీరు ఆ కోడ్ సేఫ్గా పెట్టుకోవాలి మీ దగ్గర. సో ఇక్కడ ఆ నెక్స్ట్ పేజ్ నేను ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను నేను వన్ సెకండ్. సో that ఆ కోడ్ది ఫోర్ డిజిట్ అడుగుతుంది. సో ఇక్కడ కంటిన్యూ అనగానే నెక్స్ట్ ఫస్ట్ వర్డ్ ఏముంది అందులో అని అడుగుతుంది. ఎగ్జాంపుల్ నా దాంట్లో ఫస్ట్ వర్డ్ వచ్చేసి ప్యాచ్ ఉంది. నెక్స్ట్ ఫోర్త్ వర్డ్ ఏముందని అడుగుతుంది. ఫోర్త్ వర్డ్ వచ్చేసి బ్లాసమ్. అండ్ సెవెంత్ వర్డ్ ఏముంది, ఎఖో. అండ్ టెన్త్ వర్డ్ ఏముంది, lem. So ఇట్లా ఫోర్ ఏ వర్డ్ ఏది అని అడుగుతుంది. ఆ అడిగిన వర్డ్కి కరెక్ట్ సెలెక్ట్ చేసుకొని కన్ఫర్మ్ అనాల. కన్ఫర్మ్ అనగానే కథం, మీకు స్టార్ట్ యూజింగ్ ట్రస్ట్ వ్యాలెట్ అని క్లిక్ చేసేయాల. ఇక్కడ వ్యాలెట్ అనేది ఓపెన్ అయిపోతుంది డైమండ్స్. సో ఈ వ్యాలెట్లో ఎట్లా మనం డాలర్స్ ట్రాన్సాక్షన్ చేసుకోవాలా అది నేను మీకు క్లారిటీగా ఇప్పి నేర్పిస్తాను. ఇప్పుడు చూడండి, ఇక్కడ కింద వెళ్ళేసి మేనేజ్ CRYPTO అని కొద్దిగా స్క్రోల్ చేసేసి పైకి మేనేజ్ CRYPTO అని ఉంది ఇక్కడ. ఆ మేనేజ్ CRYPTO అని క్లిక్ చేయాలి. ఇందులో బీటీసీ ఇవన్నీ బంద్ చేసేసేయాలి, ఇథీరియం ఇది కూడా బంద్ చేసేయాలి, బిఎన్బి స్మార్ట్ చైన్ ఇది ఒక్కటి ఉండాలి, ఇదే దాని మీద మన ట్రాన్సాక్షన్స్ అంతా నడిచేది. పాలిగాన్ ఇది బంద్ చేయాలా, ట్రస్ట్ వ్యాలెట్ అనేది ఇది బంద్ చేయాలి. సో ఇక్కడ ఈ టోటల్ బంద్ చేసిన తర్వాత ఇక్కడ సర్చ్లో ఆల్మోస్ట్ పెట్టాలా U S D T. So U S D T in search. So almost U S D T search for B E P twenty, B E P twenty ఎన్నో యూఎస్డిటీలు ఉన్నాయి ఇక్కడ. సో యూఎస్డిటీలలో బీఈపీ ట్వంటీ వెతకండి. సో యూఎస్డిటీ అని క్యాపిటల్ లెటర్లో కొట్టండి. ఇంకోటి చూడండి, ఇక్కడ ఇది నడుస్తుందా, కనిపిస్తుందా? యూఎస్డిటి బిఎన్బి స్మార్ట్ చైన్ ఎన్నో ఉన్నాయి, సొలానా ట్రాన్లా ఎన్నో ఉన్నాయి. కానీ గుర్తుపెట్టుకోండి, యూఎస్డిటి బిఎన్బి స్మార్ట్ చైన్ ఇదే మనం ఆన్ చేయాలా. సో ఇక్కడ సైడ్లో ఈ బటన్ ఒత్తేయాల, ఆ బ్లూ కలర్ లైట్ వచ్చేస్తుంది, స్వైప్ చేసేయాల. So U S D T B N B smart chain Tether U S D దీని మీదనే ట్రాన్సాక్షన్స్ అంతా జరుగుతుంది. ఏదైనా ఒక్కటి అటు ఇటు అయిందా మీ మొత్తం ఫండ్స్ అంతా గాన్, లాస్ ఆఫ్ ఫండ్స్ అయిపోతుంది. సో చాలా కేర్ఫుల్గా ఉండండి. U S D T B N B smart chain Tether U S D మీద సెలెక్ట్ చేయాలి. నెక్స్ట్ ఇట్లా బ్యాక్ అనేసి మళ్ళీ దాంతో ఇక్కడ కనిపిస్తుంది చూడండి, B N B smart chain, B N B smart chain U S D T. So ఇక్కడ ఇప్పుడు మీ వ్యాలెట్ అనేది క్రియేట్ అయిపోయింది. Now next process, ఇక్కడ ఆ క్రియేట్ చేసే టైంలో మీరు ఫింగర్ ప్రింట్ లేకపోతే కోడ్ అవన్నీ సెటప్ చేసుకొని పెట్టుకోవచ్చు, ప్రాబ్లం లేదు. నెక్స్ట్ మీరు సేఫ్గా ఫోన్ ఓపెన్ చేసినప్పుడల్లా మీ ఫింగర్ ప్రింట్ are code అనేది అడుగుతూ ఉంటుంది. అట్ the same time ఇప్పుడు నెక్స్ట్ థింగ్, ఇక్కడ వ్యాలెట్ అయితే ఇన్స్టాల్ అయిపోయింది. నెక్స్ట్ సిఎఫ్సిలా ఏ ప్రకారంగా మనం రిజిస్టర్ చేయాలా అది నేను ఇప్పుడు నేర్పించడం నేర్పిస్తాను డైమండ్స్. సో ఇక్కడ మీరు గూగుల్ క్రోమ్లో వెళ్ళాలా, గూగుల్ క్రోమ్లో వెళ్ళి మన వెబ్సైట్ కొట్టాలా, crowd fund crypto dot world, C R O W D F U N D C R Y P T O dot world. ఇట్లా వెబ్సైట్ కొట్టంగానే వెబ్సైట్ వచ్చేస్తుంది. ఈ వెబ్సైట్లో ఇక్కడ పైన ఉన్న మీ మూడు హ్యాషెస్కి డాషెస్కి అట్లా సెలెక్ట్ చేస్తే లాగిన్ are register ఉంటుంది. సో ఎప్పుడైతే మనం రిజిస్టర్ అయితే అని క్లిక్ చేస్తామో ఆటోమేటిక్లీ మన స్పాన్సర్ ఐడి ఆల్రెడీ స్పాన్సర్ లింక్తోనే ఉంటారు. సో స్పాన్సర్ ఐడి కొట్టాలా, స్పాన్సర్ నేమ్ మీ ఆటోమేటిక్లీ ఇట్లా పక్కన ఇలా ప్రెస్ చేయగానే మేము వచ్చేస్తుంది. At the same time email I D కొట్టాలా, mobile number, country select చేసుకోవాలా, ఏ కంట్రీకి వెళ్ళని, పాస్వర్డ్ ఏదైతే ఉంది పాస్వర్డ్ ప్లస్ సేమ్ పాస్వర్డ్ ఈడ కొట్టి రిజిస్టర్ అనాల. రిజిస్టర్ అనగానే ఇమ్మీడియట్లీ మీ ఈమెయిల్ ఐడికి ఒక ఈమెయిల్ వెళ్ళిపోతుంది. ఆ ఈమెయిల్ వెళ్ళిన తర్వాత మీరు సేమ్ మళ్ళీ ఇక్కడ crowd fund crypto dot world కొట్టేసి అక్కడ ఈమెయిల్లో లాగిన్ ఐడి పాస్వర్డ్ ఉంటుంది. ఆ లాగిన్ అనేసి ఇక్కడ క్లిక్ చేసేసి నెక్స్ట్ మీ యూజర్ నేమ్ CFC క్యాపిటల్ లెటర్ల పక్కన అండ్ పాస్వర్డ్ కొట్టిండ్రు అనుకోండి. ఇప్పుడు నాది ఉంది, నేను ఇప్పుడు సైన్ ఇన్ చేస్తున్నా, ఆల్మోస్ట్ లాగిన్. సో ఎప్పుడైతే నేను లాగిన్ చేసినా ఓకే, ఇక్కడ ఆల్మోస్ట్ CROWD FOUND CRYPTO అనేసి ఆటోమేటిక్గా అన్నీ వచ్చేస్తుంది, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్. సో ఇక్కడ ఈ వ్యాలెట్లో మనం రిజిస్టర్ అయితే అయిపోయినాం, కానీ దీంట్లో ఫండ్స్ లోడ్ చేసుకొని ఏ ప్రకారంగా చేసుకోవాలా, సో దాని గురించి మీరు ఇక్కడ ప్రెస్ చేసి first thing most important thing మీరు చేసేది ఏంటిదంటే ఇక్కడ ఒక్కసారి ఇక్కడ లాగిన్ అయిన తర్వాత ఇక్కడ త్రీ డాషెస్లో వెళ్ళి మెన్యూ అనేది ఉంటుంది. ఈ మెన్యూ అనేది క్లిక్ చేయాలి. మెన్యూ అని క్లిక్ చేయంగానే ఇక్కడ my wallet అని ఉంటుంది. ఆ వ్యాలెట్ అని క్లిక్ చేయంగానే ఇప్పుడు ఏం చేయాలంటే మీరు మళ్ళీ ట్రస్ట్ వ్యాలెట్లో వెళ్ళిపోవాలి. సో ఇక్కడ ట్రస్ట్ వ్యాలెట్కి వచ్చేసి ఇక్కడ ఆల్మోస్ట్ మీరు యూఎస్డిటి బిఎన్బి స్మార్ట్ చైన్ అనేది ఒకటి ఉంటుంది, ఇది క్లిక్ చేసుకోవాలి. సో ఇక్కడ క్లిక్ చేసుకొని ఆల్మోస్ట్ ఇక్కడ receive address, send receive address ఉంది. సో ఈ send receive address B N B smart chain కూడా ఉంది. సో మీకు ఏ ట్రాన్సాక్షన్ స్మార్ట్ కాంట్రాక్ట్లో చేయాలంటే ఫస్ట్ థింగ్ ఈ యూఎస్డిటి బిఎన్బి మీ దగ్గర ఉండాలా. సో యూఎస్డిటీస్ ఉండాలా, బిఎన్బి ఒక one dollar two dollar B N B ఉంటే అది ఓ ట్రాన్సాక్షన్ ఫీ లెక్క తీసుకుంటుంది. కానీ ఇక్కడ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ యూఎస్డిటి మీద క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ రిసీవ్ అని అనగానే ఇది మీ రిసీవ్ అడ్రస్ అయిపోతుంది. సో ఈ రిసీవ్ అడ్రస్ ఇక్కడ కింద కాపీ అని ఉంది, ఆ కాపీ అని క్లిక్ చేసేసి ఓకే నెక్స్ట్ ఇట్లా బ్యాక్ వచ్చేసి ఇక్కడ ట్యాబ్ వేరే ట్యాబ్లో వచ్చి ఇక్కడ వ్యాలెట్ అడ్రస్లో ఇక్కడ లాంగ్ ప్రెస్ చేసి పేస్ట్ అనేసి సబ్మిట్ అనాలి, అంతే. ఇది ఒక్కసారి ఇక్కడ సబ్మిట్ చేసారు అనుకోండి అయిపోయింది. సో ఏ వ్యాలెట్ అయితే మీరు సబ్మిట్ చేసింది ఇదే వ్యాలెట్కి మీకు విత్డ్రావల్ వస్తుంది, ఇదే వ్యాలెట్తోని మీరు డిపాజిట్ చేయాలి, that is compulsory. So ఇక్కడ ఒక వ్యాలెట్ పెట్టి మళ్ళీ ఇంకో వ్యాలెట్తో డిపాజిట్ అట్లా కాదే కాదు. సో ఎప్పుడైతే ఇది అయిపోయిన తర్వాత ఇక్కడ సబ్మిట్ అయినాక మీరు హోమ్ బటన్ వచ్చేసి ఆల్మోస్ట్ ఇక్కడ యూఎస్డిటీ దగ్గర వచ్చేసి, ఓకే, ఇక్కడ మీరు బ్యాక్ బటన్ ప్రెస్ చేసేసి ఇక్కడ మీరు ఏం చేయాలంటే డిస్కవర్ అనేది ఒకటి ఉంటుంది. ఓకే, ఆ డిస్కవర్లో మీరు వెళ్ళాలి. సో ఇక్కడ హోమ్, స్వాప్, ఎర్న్, డిస్కవర్ అని లాస్ట్లో ఉంది చూడండి, బ్లూ కలర్లో మేనేజ్ CRYPTO కింద. సో ఇక్కడ అందులో లాస్ట్ డిస్కవర్ అనేది క్లిక్ చేయాలి ఇక్కడ. సో ఎప్పుడైతే డిస్కవర్ అనేది క్లిక్ చేస్తారో ఆటోమేటిక్లీ నేను మీకు ఇప్పుడు లైవ్గా ఒకటి సెటప్ చూపిస్తాను నేను, వన్ సెకండ్. సో ఇక్కడ డిస్కవర్ అని క్లిక్ చేసిండ్రు. క్లిక్ చేయంగానే ఇక్కడ పైన ఎంటర్ డా యూఆర్ఎల్ అని క్లిక్ చేస్తుండ్రు. సో అక్కడ మీరు వెళ్ళేసి సేమ్ మన website crowd fund crypto dot world. So ఈ procedure for deposit, it is for deposit this procedure. So crowd fund crypto dot world వెళ్ళి క్లిక్ చేసేసి వెబ్సైట్ వచ్చేస్తుంది. సో డైమండ్స్ నేను ఒక్కటంట, ఈ వెబ్సైట్కి ఆపోజిట్లో త్రీ డాట్స్ ఉన్నాయి. ఆ త్రీ డాట్స్ మీరు ఫస్ట్ సెలెక్ట్ చేసుకోవాలా. సెలెక్ట్ చేసి నెట్వర్క్ ఇథీరియం ఉంది, ఆ ఇథీరియంకి వెళ్ళి మీరు బిఎన్బి స్మార్ట్ చైన్ అని చేంజ్ చేసుకోవాలా. That is compulsory. So step one, click the three dots, B N B smart chain, select B N B smart chain for deposit. Next login అవ్వాలా మీరు. లాగిన్ అనేసి ఇక్కడ క్లిక్ చేయాలా. సో లాగిన్ అని క్లిక్ చేయగానే నేను ఇప్పుడు నా డీటెయిల్స్ అన్నీ కొట్టి మీకు లాగిన్ అయ్యి చూపిస్తాను నేను. So one moment. So diamonds నేను ఇక్కడ లాగిన్ ఐడి అండ్ పాస్వర్డ్ రాసేసిన, now login అని అనాల. సో ఎట్లయితే మనం లాగిన్ అంటాం ఆటోమేటిక్లీ లాగిన్ పేజ్ ఇక్కడ ఓపెన్ అయిపోతుంది. సో ఇక్కడ మనం ఏం చేసేది, ఇక్కడ ఈ త్రీ డాట్స్ కింద, ఇక్కడ త్రీ డాట్స్లో బిఎన్బి స్మార్ట్ చైన్ అయితే ఉంది. త్రీ డాట్స్ కింద మూడు హ్యాష్లు ఉన్నాయి, మూడు డాష్లు. ఆ మూడు డాష్లు క్లిక్ చేసి ఇక్కడ పైన డిపాజిట్ అని ఉంది చూడండి, ఆ డిపాజిట్ అనే అక్షరానికి క్లిక్ చేయాలి. ఇట్లా డిపాజిట్ అనే అక్షరానికి క్లిక్ చేసేసి ఇక్కడ డిపాజిట్ అనాల. సో నేను ఇక్కడ డిపాజిట్ అని క్లిక్ చేస్తున్నా. డిపాజిట్ అనగానే almost please login using dApp browser to complete the payment. So ఇక్కడ ఏం చేయాలా, కిందికి వచ్చి కనెక్ట్ టు వ్యాలెట్ అని అనాల. కనెక్ట్ టు వ్యాలెట్ అనేసి అక్కడ ఆప్షన్ అడుగుతుంది కి బిఎన్బి అనేసి కనెక్ట్ అనాల. కనెక్ట్ అయిపోయినాక ఇక్కడ పైన మీకు కనెక్టెడ్ ఉంటుంది. సో సేమ్ అడ్రస్ ఏదైతే మీరు అప్డేట్ చేసిందో సేమ్ అదే అడ్రస్కి వెళ్ళి ఇక్కడ లోడ్ అవుతుంది. సో ఇక్కడ కనెక్టెడ్ అయిపోయిన తర్వాత the amount of investment, so ఇక్కడ టెన్ డాలర్స్ ఎగ్జాంపుల్ నేను టెన్ డాలర్స్ రాస్తున్నా. టెన్ డాలర్స్ ఆల్మోస్ట్ రాసేసి ఎగ్జాంపుల్ మీరు థర్టీ సిక్స్ డాలర్స్తో స్టార్ట్అప్ అవుతున్నారు. సో థర్టీ సిక్స్ ఉండని ఎంతనా ఉండని టూ ఫిఫ్టీ డాలర్స్ ఏదైనా. సో థర్టీ సిక్స్ ఫస్ట్ చేసినాకనే నెక్స్ట్ వేరే చేయాలి. సో ఇక్కడ ఎగ్జాంపుల్ థర్టీ సిక్స్ డాలర్స్ నేను మీకు చూపిస్తా, thirty six. So thirty six అనేసి క్లిక్ చేసి సబ్మిట్ అన్నా నేను. ఓకే, ఇక్కడ ఎప్పుడైతే మనం సబ్మిట్ అన్నాం ఇక్కడ అడుగుతుంది, ఓకే ప్లీజ్ వెయిట్ అనేసి. ఇట్లా డ్యాప్ ప్లాట్ఫామ్లో మొత్తం వచ్చేస్తుంది, ఇక్కడ లోడ్ అయిపోతుంది. సో లోడింగ్ అనేది అంటుంది కదా, ఈ లోడ్ అవుతుంది ఇది ప్రాసెస్. సో ఎప్పుడైతే ఇది ప్రాసెస్ లోడ్ అవుతుంది, ఇక్కడ నేను నా దాంట్లోకి వెళ్ళి ఆటోమేటిక్ ఇక్కడ కట్ అయ్యి ఇటు వచ్చేస్తుంది. సో అప్రూవ్ అనేసిన, అప్రూవ్ వచ్చి నా ఫింగర్ ప్రింటో లేకపోతే మీ కోడ్ అడుగుతుంది, స్మార్ట్ కాంట్రాక్ట్ కాల్ ఇక్కడ అంటుంది. కొద్దిగా ఒక two seconds two three one minute ఇక్కడ వెయిట్ చేయండి, అది ఆల్మోస్ట్ లోడ్ అయ్యేసి ఇక్కడ ఫండ్ యాడెడ్ సక్సెస్ఫుల్లీ అని అంటుంది. సో ఆటోమేటిక్లీ ఇక్కడ ఫండ్ ఎప్పుడైతే యాడెడ్ సక్సెస్ఫుల్లీ అని అంటుంది, అప్పుడు మీరు నెక్స్ట్ ఏం చేయాలా, నార్మల్లీ మీరు ఇక్కడికి వెళ్ళి లాగౌట్ అయిపోవచ్చు. ఓకే, ఫండ్ సక్సెస్ఫుల్లీ యాడ్ అయిపోయింది. సో ఇక్కడికి లాగౌట్ అయ్యేసి ఇక్కడ మీరు హోమ్ బటన్ ప్రెస్ చేసేసి ఆటోమేటిక్లీ మీరు ఇక్కడ మెయిన్ మీ అడ్రస్ ఏదైతే ఉంది అందులో గూగుల్ క్రోమ్లో వచ్చేసి ఇక్కడ యాక్టివేషన్ అని ఉంటుంది చూడండి, ఇక్కడ లాస్ట్లో అకౌంట్ యాక్టివ్ స్టేటస్ అని యాక్టివేషన్, ఈ యాక్టివేషన్ అని క్లిక్ చేయాలి. క్లిక్ చేయంగానే ఇక global auto level upgrade project అని ఉంటుంది. అది యాక్టివేట్ అని అనగానే ఆల్మోస్ట్ మీకు అక్కడ మన ఐడి ఏదైతే ఐడి ఏదైతే మనం రిజిస్టర్ చేసినామో ఆ ఐడి మనం క్లిక్ చేయాలా, ఐడి పేరు రాయాలా, CFC సో అండ్ సో అనేసి పేరు రాసేసి ఆటోమేటిక్ ఈ ప్యాకేజ్ ఉంటుంది. ఫస్ట్ థర్టీ సిక్స్ చేస్తే ట్వెల్వ్ ఫస్ట్ చేయాలా, నెక్స్ట్ ట్వంటీ ఫోర్ డాలర్స్ చేయాలా. సో యాక్టివేట్ అనగానే ఇక్కడ మన బ్యాలెన్స్లో చూపిస్తుంది ఆల్మోస్ట్. సో ఇక్కడ ఆ బ్యాలెన్స్ అనేది మనం చూపించిన తర్వాత ఆటోమేటిక్లీ ఇక్కడ ఇదైపోతుంది మొత్తం. ఒక్క నిమిషం. సో అది ఆటోమేటిక్లీ ప్రెస్ అయ్యేసి సె సెటప్ అనేది క్రియేట్ అయిపోతుంది. సో ఇక్కడ అది అయిపోయిన తర్వాత సో ఇక్కడ యూజర్ ఐడి యూజర్ నేమ్ అన్నీ సబ్మిట్ అనగానే ఏదైనా ఐడి సబ్మిట్ అనగానే వచ్చేస్తుంది. నెక్స్ట్ మనం బ్యాక్ వెళ్ళిపోవాలి. Same process goes with twenty four dollars కూడా సేమ్ ప్రాసెస్ ట్వంటీ ఫోర్ డాలర్స్లో యాక్టివేట్ చేసేయాలి, కథం రెండు అయిపోయింది. So this is the process of registration. Withdraw ఎట్లా చేయాలా, సేమ్ ఇక్కడ సేమ్ త్రీ డాట్స్ కొట్టాలా, నెట్వర్క్లో వెళ్ళాలా, పే అవుట్ అని ఉంటుంది. సో అక్కడ పే అవుట్ అని క్లిక్ చేయాలా. ఎంతైతే బ్యాలెన్స్ ఉంది ఓకే ఆ బ్యాలెన్స్లోకి వెళ్ళి మనం ఎగ్జాంపుల్ మనం మినిమం టెన్ డాలర్స్ ఇక్కడ. సో ఎంతైతే వేస్తున్నాం మినిమం టెన్ డాలర్స్ విత్డ్రా అని పెట్టినాం. సో ఎట్లయితే మనం విత్డ్రా పెట్టినాం డైమండ్స్ ఆటోమేటిక్లీ ఇక్కడ మీకు జనరేట్ అవ్వడం స్టార్ట్ అయ్యింది. సబ్మిట్ అనేసేయాలి. సో సబ్మిట్ అనగానే విత్డ్రావల్ సక్సెస్ఫుల్లీ అని వస్తుంది. సో విత్డ్రావల్ సక్సెస్ఫుల్లీ అనగానే మీకు ఆటోమేటిక్లీ What is what అనేసి తెలియడం జరుగుతుంది. సో ఎప్పుడైతే మనం విత్డ్రావల్ సక్సెస్ఫుల్లీ పెట్టేసినాం, జస్ట్ ఒక ఫైవ్ ఒక five minutes to ten minutes to fifteen minutes ఎప్పుడైనా ఆటోమేటిక్లీ విత్ ఇన్ వన్ మినిట్ ఎప్పుడైనా మీ వ్యాలెట్లో అనేది వచ్చి పడడం జరుగుతుంది. ఆల్మోస్ట్ మీ డైరెక్ట్ మీ ట్రస్ట్ వ్యాలెట్లోనే వచ్చి పడుతుంది. సో ఇక్కడ ఆటోమేటిక్ విత్డ్రావల్ అనేది twenty four by seven anywhere in the world మీరు చేయొచ్చు, ఎనీవేర్. సో ఎక్కడున్నా కూడా ట్వంటీ ఫోర్ బై సెవెన్ తీసుకొని వెళ్ళొచ్చు. సో ఇక్కడ థర్టీ సిక్స్ డాలర్స్ లోడ్ చేసినా అది అయిపోయింది. నా విత్డ్రా చేసినా ఆటోమేటిక్లీ అది కూడా ఆటోమేటిక్లీ ఇదే వ్యాలెట్లో వచ్చి పడుతుంది. ఎలా ఈ ప్రకారంగా మెసేజ్ వస్తుంది చూడండి. జస్ట్ కొద్దిగా ఆగింది అనుకోండి, ఆటోమేటిక్లీ మీకు మెసేజ్ రావడం జరుగుతుంది. సో ఇక్కడ ట్రస్ట్ వ్యాలెట్లో ఆటోమేటిక్లీ మీరు వెళ్ళేసి అక్కడ చెక్ చేసుకోవచ్చు, మీ బ్యాలెన్స్ ఎంత ఉంది ఏంటిది అనేసి మొత్తం చెక్ చేసుకోవచ్చు. సో ఇక్కడ ఒక మెసేజ్ కూడా వస్తుంది. That is the withdrawal process, simple. So this is what the withdrawal, deposit, the wallet and everything. See, message అయితే వచ్చేసింది చూడండి. సో టెన్ పర్సెంట్ ఏదైతే డెవలపర్ ఫీ వెళ్తుంది, ఆ డెవలపర్ ఫీ వెళ్ళిపోయి ఆటోమేటిక్ ఇక్కడ నాకు టెన్ డాలర్స్ నైన్ డాలర్స్ అనేది జనరేట్ అయింది. సో టెన్ పర్సెంట్ అనేది ఆటోమేటిక్లీ తీసుకొని ఇది అయిపోతుంది. Simple. This is the process in our project. So wish you all success. Let's work together and grow together. Thank you everyone.